నమస్తే, నేను సిరి. Allu Arjun పుష్ప పుష్ప ఎంతటి బీభత్సాన్ని క్రియేట్ చేసిందో మనం చూసాం. పుష్ప టూ దానికి రెండింతలు క్రియేట్ చేసింది. అయితే ఒక ఒక సందర్భం వల్ల pushpa 3 వస్తుందా రాదా అని చెప్పేసి ఒక డైలమాలో పడిపోయిన ఫ్యాన్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. రవిశంకర్ గారు అయితే pushpa 3 కచ్చితంగా వస్తుంది రెండు వేల ఇరవై ఎనిమిదిలో అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. మరి దాని మీద మనకి ఇంక మరికొన్ని విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే పుష్ప, పుష్ప టూ అండ్ ఇప్పుడు pushpa 3 కూడా వస్తుందని చెప్పేసి రవిశంకర్ గారు అయితే అనౌన్స్ చేశారు. కానీ ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఒక డౌట్ ఉండే, ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ తర్వాత ఇంకా పుష్ప సిరీస్ అన్న ఆగిపోయిందేమో, ఇంకా రావేమో అని చెప్పేసి అనుకున్నారు. కానీ రవిశంకర్ గారు చెప్పిన తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తుంది అంటారు. నిజంగా వస్తుందా అంటే ఇది జస్ట్ ఫ్యాన్స్ కోసం చెప్పిన మాటనే అని అని అలా అనుకోవాలా?
చాలామందికి మీరు అన్నట్టుగా డౌట్స్ ఉన్నాయి. ఏదైతే ఆ రోజు డిసెంబర్ నాలుగు నైట్ జరిగినటువంటి ఆ దుర్ఘటన ఏదైతే ఉందో సంధ్యా థియేటర్లో, దాని తర్వాత జరిగినటువంటి పరి పరిణామాలు, Allu arjun జైలుకు కూడా వెళ్ళాల్సి రావటం, ఒక నై నైట్ ఉండాల్సి రావటం, సో ఇవన్నీ కూడా, అలాగే ప్రభుత్వం అంటే గవర్నమెంట్ వర్సెస్ Allu arjun అన్నట్టుగా తయారైపోయింది తెలంగాణలో.
అవును సార్. అవునవును అవును సార్.
ఈ నేపథ్యంలో అసలు పుష్ప సిరీస్ ఇంతటితో ఆగిపోతుందా, నిజంగా ఉంటుందా? ఎందుకంటే అంతకుముందు pushpa 3 ఉంటుందని చెప్పేసి Allu arjun చెప్పాడు, సుకుమారు చెప్పాడు, నిర్మాతలు కూడా చెప్పారు. ఎంత చెప్పినా కానీ ఆ ఇన్సిడెంట్ తర్వాత మొత్తం అన్నీ కూడా మారిపోయినాయి పరిస్థితులు. దీంతో అసలు దీన్ని మా ఇంకా ఇంతటితోటి దీన్ని ఆపేస్తారేమో, ఇంకా పుష్ప త్రీని మనం ఎక్స్పెక్ట్ చేయలే చేయకూడదేమో అన్న రీతిలో ఒక వాతావరణం నెలకొని ఉంది. ఈవెన్ చాలామంది అభిమానులు కూడా, Allu arjun అభిమానులు కూడా వాళ్ళు కూడా ప్రిపేర్ అయిపోతున్నారు. బహుశా ఇంకా pushpa 3 ఉండే అవకాశాలు లేవేమో అని చెప్పేసి వాళ్ళు కూడా ఆ స్థితికి వెళ్ళిపోయారు, ఇక దా దానికి ప్రిపేర్ అయిపోయారు. అయితే రీసెంట్గా జరిగినటువంటి ఒక ఈవెంట్లో Mythri movie makers, Pushpa producers, అందులో నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఇద్దరు పార్ట్నర్స్ అని తెలుసు మనకి. ఇప్పుడు రవిశంకర్ గారు అనౌన్స్ చేసేసారు, చెప్పేశారు రెండు వేల ఇరవై ఎనిమిదిలో pushpa 3 వస్తుంది అని. సో దీంతో మళ్ళీ అభిమానుల ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. ఎందుకంటే సెకండ్ పార్ట్, ఫస్ట్ పార్ట్ తీసేటప్పుడే సెకండ్ పార్ట్ సంబంధించి కొన్ని సీన్లు తీశారు. సెకండ్ పార్ట్ తీసేటప్పుడే థర్డ్ అంటే ఈ సీక్వెల్లో ఏదో మూడో భాగం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సన్నివేశాలు కూడా చాలా తీసేశారు అనేది మనకి తెలుస్తున్నటువంటి సమాచారం.
ఇప్పుడు ప్ర ప్రస్తుతం Allu arjun రెండు సినిమాలు ఒప్పుకొని ఉన్నాడు ఆల్రెడీ వేరే దర్శకులతోటి. ఒకటి త్రివిక్రమ్ తోటి, రెండోది అట్లీతోటి. యాక్చువల్గా ఈ పాటికి త్రివిక్రమ్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయి ఉండాల్సింది, కానీ ఎందుకో అట్లీ సినిమా ముందుకొచ్చింది. ఇదే అట్లీ సల్మాన్ ఖాన్తో సినిమా చేయాలని ఒక సబ్జెక్ట్ అనుకున్నాడు. అది ఎందుకో బ్యాక్అవుట్ అయ్యారు ప్రొడ్యూసర్స్, ఎందుకంటే చాలా హై బడ్జెట్ ఫిల్మ్ అది.
అవును సార్.
అట్లీ ఈ మధ్య తీస్తున్నవన్నీ కూడా హై బడ్జెట్కి సంబంధించి. ఇప్పుడు జవాన్ ఎలా తీశాడో మనకు తెలుసు, కాస్టింగ్ అలాగే ఉంటుంది, దా ఆయన పిక్చరైజేషన్ కూడా అలాగే ఉంటుంది. సో ఎంతైనా అంటే బడ్జెట్ అనేది, మనీ అనేది నో బార్ అన్నట్టుగా వాళ్ళు చెప్పారని సమాచారం సన్ పిక్చర్స్ వాళ్ళు. సో ఇప్పుడు సన్ పిక్చర్స్ Allu Arjun అట్లీ కాంబినేషన్లో ఒక సినిమా అతి త్వరలోనే స్టార్ట్ కాబోతుందని మనకి సమాచారం. శివకార్తికేయన్ కూడా ఇందులో రెండో హీరోగా చేయబోతున్నాడని కూడా ఈ మధ్య ప్రచారంలోకి వచ్చింది. అయితే అఫీషియల్గా ఎంతవరకు అయితే మనకి ఆ సమాచారం లేదు, కానీ బట్ అన్అఫీషియల్గా నడుస్తూ ఉంది ఇది. సో ఇంకో హీరో కూడా ఉంటాడు అనేది. సో ఈ సినిమా ఈ అలాగే ఈ ఇయర్ ఎండింగ్లోనే త్రివిక్రమ్ది కూడా స్టార్ట్ అయిపోతుంది. అంటే సెకండ్ హాఫ్లో two thousand twenty five second హాఫ్లో అది కూడా స్టార్ట్ అవుతుంది. ఈ రెండు కూడా రెండు వేల ఇరవై ఆరులో మన ముందుకు వస్తాయి అనే సమాచారం. సో ఈ ఈ రెండు సినిమాల తర్వాత అంటే ఇప్పుడు అది రెండు వేల ఇరవై ఎనిమిదిలో పుష్ప టూ అనేది మన ముందుకు రావాలంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడులోనో లేదా రెండు వేల ఇరవై ఆరు చివరిలోనో మొదలవుతుందేమో షూటింగు అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు కలుగుతూ ఉంది. సో అంటే మళ్ళీ సుకుమార్ ఈ లోపల తను వేరే సినిమా చేసుకొని రామ్ చరణ్ తోటి ఒక సినిమా ఉంది యాక్చువల్గా లెక్క, మరి అది అయిన తర్వాత తను మళ్ళీ Allu arjun తోటి చేస్తాడేమో చూడాలి. ఒకటి చేస్తాడా రెండు చేస్తాడా, ఎందుకంటే తను చాలా టైం తీసుకుంటున్నాడు ఒక్కొక్క సినిమా చేయడానికి. పుష్ప సిరీస్ కోసం, పుష్ప పుష్ప టూ ఈ రెండు సినిమాల కోసం తను ఒక పని రాక్షసుడిలాగా కష్టపడ్డాడు. సుకుమార్ ఎంత కష్టపడ్డాడో అనే సంగతి మొత్తం ఆ యూనిట్లతో పాటు ఇండస్ట్రీలో వాళ్ళందరికీ కూడా తెలుసు.
అవును సార్.
వేరే లోకం లేకుండా పుష్ప పుష్ప అంటూనే బతికాడు అతను ఈ ఐదు సంవత్సరాల పాటు అలా. సో ఇప్పుడు కొంచెం వేరే సబ్జెక్ట్ తోటి ఒక సినిమా చేసుకొని మళ్ళీ పుష్ప త్రీలోకి వద్దామని చెప్పి అతను కూడా కొంచెం రిఫ్రెష్ అయినట్లు ఉంటుంది అని అతను కూడా ఆలోచిస్తున్నట్టు సమాచారం. మరి ఇప్పుడు ఏదైతే వై రవిశంకర్ చెప్పాడో, ఓపెన్ చేశాడో, ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తుంది అని చెప్పేసి. సో దాన్ని బట్టి మనం ఈవెన్ రెండు వేల ఇరవై ఆరు చివరిలో రాకపోయినా రెండు వేల ఇరవై ఆరు మొదట్లోనే సినిమా షూటింగ్ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది ఇంకా డేట్ అనేది ఇంకా ఆయన ఏం చెప్పలేదు కాబట్టి సో మనం మనం ఎజ్యూమ్ చేసుకోవచ్చు.
ఫిక్స్ కాలేదు.
సో రెండు వేల ఇరవై ఏడు ఫస్ట్ హాఫ్లో ఖచ్చితంగా ఆ సినిమా షూట్ మొదలవుతుంది అని చెప్పేసి. సో మరి ఇప్పుడు
అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చా సార్, అంటే పుష్ప వచ్చి డిసెంబర్లోనే రిలీజ్ అయింది, పుష్ప టూ కూడా డిసెంబర్లోనే రిలీజ్ అయింది, మేబీ pushpa 3 కూడా డిసెంబర్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ డిసెంబర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఏమైనా లక్కీ ఫ్యాక్టర్ ఏమైనా పనిచేస్తుంది అంటారా?
ఎస్ మేబీ అదే డిసెంబర్లోనే పెట్టుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటూ ఉన్నారు. అభిమానులు కూడా డిసెంబర్లో రావాలనే కోరుకుంటున్నట్టుగా కనిపిస్తూ ఉంది. మరి అప్పటికి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటో చూడాలి చూడాల్సి ఉంది.
అంటే ఈలోపు రెండు సినిమాలు వచ్చే అవకాశం ఉన్నాయంటారు. మన మన Allu arjun గారివి రెండు సినిమాలు, ఆ తర్వాత థర్డ్ సినిమాగా ఇది వస్తుంది కాబట్టి అది pushpa 3, మళ్ళీ పుష్ప సిరీస్లో అది థర్డ్ ఫిలిం కాబట్టి ఏమన్నా లక్కీ ఫ్యాక్టర్ ఏమన్నా పనిచేసే అవకాశం ఉందా అని అనిపిస్తుంది.
Allu Arjun
జనాలు కూడా అదే, అంటే ఆయన ఫ్యాన్స్ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఎస్
సో మొత్తానికి అయితే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో pushpa 3 మనకి వచ్చేస్తుంది అంటారు.
వచ్చేసే అవకాశం ఆయన చెప్పింది, ఆయన నిర్మాతే చెప్పాడు కాబట్టి, అంటే వాళ్ళు ఆల్రెడీ ప్రణాళికలు కూడా రెడీ చేసుకుంటూ ఉండి ఉంటారు ఎప్పుడు చేయాలి ఏంటి అనేది. సో సుకుమార్ ఎప్పుడంటే అప్పుడు స్టార్ట్ చేస్తారు వాళ్ళు. సో ఈ సినిమాలు ఎప్పుడు పూర్తవుతాయి ఏంటి అనే దాన్ని బట్టే అది ఆ సినిమా ఎప్పుడు స్టార్ట్ చేస్తామనేది ఆధారపడి ఉంటుంది కాబట్టి సో ముందల ఈ ఈ రెండు సినిమాలు ఈ రెండు సినిమాలైనా లేకపోతే ఈ లోపల ఇంకో సినిమా కూడా ఏమన్నా చేస్తాడా Allu Arjun అనేది మరి ఇంకా చూడాల్సి ఉంది.
అవును.
ఎందుకంటే చాలామంది డైరెక్టర్లు వెయిటింగ్లో ఉన్నారు, పెద్ద పెద్ద డైరెక్టర్లు Allu Arjun కోసం వెయిటింగ్లో ఉన్నారు. మరి వాళ్ళలో ఎవరికన్నా మళ్ళీ అవకాశం ఇవ్వచ్చు తను, చూడాలి కొత్త కొత్త కాంబినేషన్స్.
అంటే ఇప్పుడు ఒక ఒకటి వినిపించింది సార్, ఏంటంటే పుష్ప టూ ఇంత భారీ విజయం సాధించిన తర్వాత మళ్ళీ అంతటి విజయాన్ని సాధించే అంత స్క్రిప్ట్ ఉండాలి, దానికి ఇంత టైం పడుతుంది అది ఇది అని చెప్పేసి కూడా మధ్యలో వినిపించింది సార్. అది నిజమంటారా సార్ మరి?
వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే పాన్ ఇండియా he star అయిపోయాడు కదా, సో ఆ పాన్ ఇండియా లెవెల్లో ఆడగలగటువంటి ఒక సినిమా దానికి సబ్జెక్ట్ కావాలి. సో ఇప్పుడు దాకా ఏంటంటే అట్లీతో ప్రాబ్లం లేదు, కానీ త్రివిక్రమ్ తోటే అలాంటి సబ్జెక్టు ఆయన తయారు చేస్తున్నాడా లేదా అనేది ఇప్పుడు చాలామంది దృష్టిని ఆకర్షిస్తున్నటువంటి అంశం అదే. ఇప్పుడు దాకా ఆయన పాన్ ఇండియా సినిమా తీలా, సో ఆ పాన్ ఇండియా అప్పీల్ ఉండేటువంటి సబ్జెక్ట్ కావాలి, మరి అది తయారు చేసుకుంటే. ఎందుకంటే దానికనే మైథాలజీ టచ్ కూడా ఇస్తూ ఉన్నాడు. మైథాలజీ టచ్ ఉంటే ఖచ్చితంగా అది ఆ పాన్ ఇండియా అప్పీల్ వస్తుంది ఆ సబ్జెక్ట్కి అన్నట్టుగా తను భావించాడు అని చెప్పి. బట్ మేబీ ఎందుకనో టైం తీసుకున్నాడంటే ఏమైనా కొంచెం మార్పులు చేర్పులు చేస్తున్నాడేమో అనేటువంటి అభిప్రాయం ఉంది. ఖచ్చితంగా పుష్పతోటి తనకు వచ్చినటువంటి ఆ ఇమేజీ, తను సాధించిన రికార్డులు ఏదైతే ఉన్నాయో దాన్ని కంటిన్యూ చేసే సబ్జెక్టులు అయితే ఖచ్చితంగా కావాలి. సో అలాంటి సబ్జెక్ట్ని తను ఎంచుకుంటూ ఉన్నాడు.
మేబీ అట్లీది అలాగే ఆ తర్వాత వచ్చేటువంటి త్రివిక్రమ్ది కూడా అలాంటి సబ్జెక్టులే అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పుష్ప ఇక మనం చెప్పక్కర్లా, దాని గురించి ఆలోచన అవసరం లేదు.
Right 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 thank you so much sir.
Thank you.